తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తిరుపాల్ బాబు జన్మదిన వేడుకలు కర్నూలులో తెదేపా జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. నంద్యాల ఎంపీ డాక్టర్ శబరి, తెదేపా రాష్ట్ర నాయకులు సోమశెట్టి వెంకటేశ్వర్ల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీలో బీసీలకు న్యాయం జరుగుతుందని తిరుపాల్ బాబు తెలిపారు. రాష్ట్ర, జిల్లా నాయకుల సమన్వయంతో జిల్లాలోని బీసీలకు పదవులు రావడానికి కృషి చేస్తానని తిరుపాల్ బాబు తెలిపారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
జై తిరుపాల్ నా పుట్టినరోజు. ఈరోజు మా మన ఒడ్డెర కులస్తులందరూ కలిసి, స్నేహితుల్లా కలిసి ఈరోజు కేక్ కట్ చేసి నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు వాళ్ళకు పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే కాలంలో బీసీలమంతా బాగా ఉండాలని తెలుగుదేశం పార్టీ ఒక ధోరణిలో పోతుంది కాబట్టి రాబోయే కాలంలో అందరికీ బీసీల కల్లా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బర్త్డే సందర్భంగా బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నేను నా వంతుగా రాష్ట్ర నాయకులను కానీ ఎవరినైనా సరే జిల్లా నాయకులను కానీ అడిగి నా వంతుగా అందరికీ న్యాయం చేకూరుస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.